బెరయ సత్య సువార్త యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి విశ్వాసులందరికీ వందనాలండి. బాగున్నారండి అందరూ? సరే, ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడుకు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడుకు మా తండ్రి, సమాధానకర్త, మమ్మల్ని గడిచిన రాత్రి అంతయు గడిచిన దినములన్నీ కాచి కాపాడారయ్యా. మీ పాదాలకు వేలాది వందనాలు తండ్రి. మరి ఇప్పుడు యుగాంతము పార్ట్ 3 గురించి చర్చించుకోబోచుండగా తండ్రి మీరు మాతో ఉండండి నాయన. మరి 2 పార్ట్లు విన్నటువంటి నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి. మూడవ పార్ట్ కూడా వినుటకు వారికి అవకాశం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. సమయమును దయచేయండి ప్రభువా. మరి ఛానల్ని ఆశీర్వదించి దీవించి సత్య సువార్తను మరి సత్యమును చెప్పుచుండగా అనేక మంది వినులాగున సహాయం చేయమని, మరి నా సాక్ష్యమును కానీ పార్ట్ 1 పార్ట్ 2ను చూసినటువంటి వారందరినీ ఆశీర్వదించి దీవించమని వేడుకుంటూ మా ప్రభువును మా రక్షకునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి యుగాంతం పార్ట్ 2లో మనము రష్యా ఇజ్రాయెల్పై దండయాత్ర చేయడము అనేటువంటి రెండవ పార్ట్ గురించి చర్చించుకున్నాము. మరి మొదటి పార్టులో ఇజ్రాయెల్ అందరూ కూడా ఇజ్రాయెల్ చేరవాలనేటువంటి విషయాన్ని చర్చించుకున్నాం. ఈరోజు కూడా మరి రష్యా ఇజ్రాయెల్ మీద దండయాత్ర అనేటువంటి అంశంలోనే మరి గత వారం చెప్పుకున్నాం. మరి అతి చిన్న దేశమైనటువంటి ఆ ఇజ్రాయెల్ మీదకి దాదాపు 6 దేశాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఒక దైవజనుడు 54 దేశాలు వస్తాయని చెప్పాడని చెప్పాను. మరి ఒక సహోదరుడు అడిగాడు, మరి 54 దేశాలు ఏమిటి, రెఫరెన్స్ ఉందా బ్రదర్ అని. 54 అనేటువంటిది అక్షరాలా లేదు, కానీ 38వ అధ్యాయము 6వ వచనంలో తొగర్మాయు దానితో పాటు జనములు అనేకములు అనేటువంటి పదం అక్కడ ఉంది. జనములు అనేకములు అంటే చాలా మంది జనాభా, అంటే రకరకాల దేశాల వాళ్ళు. ఆ రెఫరెన్స్ని తీసుకొని మరి ఆ పాస్టర్ గారు, అంటే పాస్టర్ గారు కాదు, ఆయన పెద్ద దైవజనుడే, మరి ఆయన చెప్పాడని అన్నారు. మరి అందును బట్టి 54 దేశాలని చెప్పి ఉండవచ్చు. మరి మనకు తెలిసినటువంటి సత్యం ఏంటి? ఈరోజు ట్రంప్ అమెరికా అధ్యక్షుడయ్యాడు. మరి ఇజ్రాయెల్పై ఎవరైనా దండయాత్ర చేస్తే ట్రంప్ ఒప్పుకోడు. అంటే మామూలుగా అమెరికా మొదటి నుంచి కూడా ఇజ్రాయెల్కు సపోర్టుగా ఉంది. మరి ఈ రష్యా ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేసినప్పుడు ఆటోమేటిక్గా అమెరికా వస్తుందని మనం అనుకుంటాం. మరి అమెరికా వస్తుందా లేదా అనేటువంటిది మరి లేఖనం ఏం చెప్తుందో మనం చూద్దాం. ఈరోజు కూడా దాదాపుగా యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయంలోనే మనం చర్చించుకోబోతున్నాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయము 12, 13 వచనాలు చూద్దాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా,
వానిని దోచుకొని
వానిని దోచుకొని
కొల్లసొమ్ముగా పట్టుకొనుటకై
కొలసొమ్ముగా పట్టుకొనుటకై పూర్వము పాడై
పూర్వము పాడై మరలా నివసింపబడిన
మరలా నివసింపబడిన స్థలముల మీదికి తిరిగిపోయేదను.
స్థలముల మీదికి తిరిగిపోయెదను. ఆయా జనములలో నుండి సమకూర్చబడి పశువులను సరుకులను కలిగి భూమి నట్టనడుమ నివసించు జనుల మీదికి
ఆయా జనములలో నుండి సమకూర్చబడి పశువులను సరుకులను కలిగి భూమి నట్ట నడుమ నివసించు జనం మీదికి తిరిగిపోయేదను అని రష్యా అనుకుంటుంది.
తిరిగిపోయెదను.
మరి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, భూమి నట్ట నడుమ నివసించేటువంటి జనాభా అంటే ఇస్రాయేల్ దేశము. అలాగే భూమి నట్ట నడుమ ఉన్నటువంటి ప్రదేశము యెరూషలేం దేవాలయం నిర్మించినటువంటి ఆ ప్రదేశం. ఆ జనుల మీదికి నేను పోయేదనని రష్యా అనుకుంటుంది. అలాంటి సందర్భంలో మరి ఖచ్చితంగా ఇలా అమెరికా ఇజ్రాయెల్కు సపోర్ట్ వస్తుంది అనుకుంటాం. చదువు నాన్న, కంటిన్యూషన్
సెబావారును
నిదానంగా చదువు. షబావారును అంటే సౌదీ అరేబియా,
దదానువారును
దదాను వారు కువైట్,
తర్షీషు వర్తకులను
తర్షీషు వర్తకులు అంటే బ్రిటన్,
కొదమ సింహముల వంటి వారై
కొదమ సింహముల వంటి వారైన
దాని వారందరును నిన్ను చూచి సొమ్ము దోచుకొనుటకు వచ్చితివా?
దాని వారందరూ నిన్ను చూచి సొమ్ము దోచుకున్నటకు వచ్చితివా,
దోపు దోచుకొనుటకు సైన్యము సమకూర్చితివా?
దోపు దోచుకున్నటకు సైన్యమును సమకూర్చితివా,
బహుగా దోపు దోచుకొని
బహుగా దోపు దోచుకొని వెండి బంగారములను పశువులను సరుకులను పట్టుకొని పోవుటకు చాలా దోపుడు దోచుకుంటకు వచ్చితివా అని నిన్ను అడుగుదురు.
వెండి బంగారములను పశువులను సరుకులను పట్టుకొని పోవుటకు చాలా దోపుడు దోచుకొనుటకు వచ్చితివా అని నిన్ను అడుగుదురు.
ప్రేమటువంటి దేవుని సంగమా, ఇక్కడ దేవుని బిడ్డలారా, మరి కొదమ సింహముల వంటి వారైనటువంటి దాని వారందరూ. కొదమ సింహము అంటే ఏంటి? సింహానికి పుట్టినటువంటి బిడ్డలనే కొదమ సింహాలు అంటారు. ఇక్కడ అమెరికా ఎక్కడుంది అని మీరు అనొచ్చు. కొదమ సింహము అంటే అమెరికానే. ఎందుకంటే బ్రిటన్ దాని యొక్క రాజముద్ర సింహం, నేషనల్. మనకు ఎలాగైతే 3 సింహాలు ఉన్నాయో అలాగే బ్రిటన్ యొక్క రాజముద్ర సింహం, ఆడు సింహం. ఆ 1492వ సంవత్సరంలో కొలంబస్ ఎప్పుడైతే అమెరికాను కనిపెట్టాడో అప్పటి నుంచి బ్రిటన్లో ఉన్నటువంటి వారందరూ కూడా అనేక మంది అమెరికాకు వచ్చి సెటిల్ అయ్యారు. అక్కడ దానికి పుట్టినటువంటి ఇంగ్లాండ్కు పుట్టినటువంటి బిడ్డలే కాబట్టి అమెరికాను, అలాగే ఆస్ట్రేలియా, కెప్టెన్ కుక్ అనేటువంటి అతను కనిపెట్టబడిన తర్వాత ఆస్ట్రేలియా, న్యూజిలాండు, కెనడా వీటన్నింటిని ఏమంటున్నారంటే కొదమ సింహాలు అంటారు అని బైబిల్ పండితులు వివరించడం జరిగింది. ఆ కొదమ సింహాలలో ఒకటైనటువంటి అమెరికా ఏమంటుంది? కొదమ సింహము సరుకులను పశువులను కలిగి అతి సంపన్న దేశమైనటువంటి ఈ ఇజ్రాయెల్ను నువ్వు దోపు దోచుకోవడానికి వచ్చావా అంటుంది. ఏం సింపుల్గా చెప్పాలంటే రష్యా చేసినటువంటి ఈ పనిని మేము ఖండిస్తున్నాము అని ఒక పేపర్ ప్రకటన ఇచ్చి ఊరుకుంటుందంట ఆ రోజు. అంటే ఏంటంటే ఈ అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితులు పూర్తిగా తారుమారు కాబోతున్నాయంట ఆ రోజుకు. మొదట అమెరికా తన అంతర్గత కలహాలతోటి, అంటే రాజకీయ సంక్షోభం కావచ్చు, ఆర్థిక సంక్షోభము, ఇలా రకరకాలైనటువంటి కారణాల చేత అమెరికా పూర్తిగా దిగజారిపోవడం అనేటువంటిది జరుగుతుందంట ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ సమయంలో ఈ ఇంగ్లాండ్కు ఏ విధమైనటువంటి ఇజ్రాయెల్కు ఏ విధమైనటువంటి సహాయం చేయలేక అమెరికా వెనకడుగు వేస్తుందంట. అలాగే మరి న్యూజిలాండ్, ఆస్ట్రేలియా ఇవన్నీ అక్కడ షెబావారును దదాను వారు అంటున్నారు. సౌదీ అరేబియా, కువైట్ వీళ్ళు ఏం చేస్తారంటే తటస్థంగా ఉంటారంట. అటు అమెరికా వైపు, అటు ఇజ్రాయెల్ వైపు కానీ ఇటు రష్యా వైపు కానీ పోరంట. ఎవరు గెలుస్తారో తెలియదు కాబట్టి మనకెందుకు, మనం సైలెంట్గా ఉండి ఒకవేళ చివరిలో వీరిద్దరి మధ్యన సంధి కుదర్చాలంటే ఎవరొకరు ఉండాలి కాబట్టి మనం ఉందామని ఆ రెండు దేశాలు తటస్థంగా ఉంటాయి. అమెరికా కూడా తటస్థంగానే ఉంటుంది. మరి అమెరికా తటస్థంగా ఉంటుంది, బ్రిటన్ తటస్థంగా ఉంటుంది, కువైటు, సౌదీ అరేబియా ఇవన్నీ తటస్థంగా ఉంటున్నాయి. మరి ఎవరు యుద్ధం చేస్తారు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా? మరి ఆ చిన్న దేశమైనటువంటి ఆ ఇజ్రాయెల్ మీదకి మనం చెప్పుకున్నటువంటి 6 దేశాలు రష్యా, ఐగుప్తు, ఇరాను, లిబియా, టర్కీ, అలాగే జర్మనీ, ఈ 6 దేశాల వాళ్ళు వచ్చి పడితే మరి ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటో ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. అయితే ఆ 40 లక్షలు ఇప్పుడు ఇంకా కొద్దిగా పెరిగి ఉండొచ్చు జనాభా. అంత చిన్న దేశమైనటువంటి దాని మీదకి ఈ 6 దేశాల సైన్యాలు వచ్చి పడినప్పుడు మరి లేఖనం ఏం చెప్తుందో మనం చూద్దాం. నిర్గమకాండం 14వ అధ్యాయము 25వ వచనం ఒకసారి చూడున్నాను.
నిర్గమకాండము 14:25.
14:25. వారి రథచక్రములు ఊడిపడునట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి.
వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నాడని చెప్పుకొనిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నాడని చెప్పుకొనిరి. ప్రేమైనటువంటి దేవుని సంఘమా, ఈరోజు కూడా మరలా అదే జరగబోతున్నది. ఆ రోజు ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు బయటకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా అయితే యెహోవా దేవుడే దిగి వచ్చి ఇశ్రాయేలీల పక్షంగా యుద్ధం చేశాడో, ఈరోజు కూడా అదేవిధంగా యుద్ధం చేయబోతున్నాడు. ఎలా చేయబోతున్నాడో మరి ఒక 7 పాయింట్లు ఉన్నాయి. 7 పాయింట్లను త్వర త్వరగా మనం చూసుకుందాం ప్రేమటువంటి దేవుని సంగమా. అదే యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చూడన్నాను.
కాబట్టి నేను రోషమును మహారౌద్రమును కలిగిన వాడనై ఈలాగు ప్రమాణం చేసితిని, ఇశ్రాయేలీయుల దేశంలో మహాకంపము పుట్టును.
కాబట్టి నేను రోషమును మహారౌద్రమును కలిగిన వాడనై ఇలాగు ప్రమాణం చేస్తిని, ఇశ్రాయేలీల దేశంలో మహాకంపము పుట్టును. ప్రేమంటున్న దేవుని సంగమా, మొదటిగా దేవుడు మరి ఆ ఇజ్రాయేలును చుట్టుముట్టినటువంటి ఆ సైన్యాన్ని బెదిరించడానికి భూకంపాన్ని కలుగజేస్తున్నాడంట. అలాగే రెండవదిగా చూస్తే 21వ వచనం చూద్దాం. 38:21.
నా పర్వతములన్నిటిలో అతని మీదికి ఖడ్గము రప్పించెదను.
నా పర్వతములన్నింటిలో అతని మీదికి ఖడ్గము రప్పించేదను. చాలు నాన్న, ఖడ్గము రప్పించేదను. ఇది ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా ప్రేమటువంటి దేవుని సంగమా? జరిగింది. మనకు రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయము 32 నుంచి 35 వచనాలు చూస్తే యెహోవా దూత ఖడ్గము పట్టుకొని అష్షూరీయులను 1,85,000 మందిని హతమార్చాడు. అదేవిధంగా ఈరోజు కూడా ఖడ్గము పట్టుకొని మరలా యెహోవా దూత రాబోచున్నాడు. అలాగే చూసుకుంటే ప్రేమటువంటి దేవుని సంగమా, మూడోది, మొదటిగా భూకంపం కలగాలి, రెండోది ఖడ్గముతో వాళ్ళను సంహరిస్తాడు. తర్వాత మూడోది, ప్రతి వాడు తన సహోదరుని చంపును. ప్రతి వాడును తన సహోదరుని చంపును.
21వ వచనం.
21వ వచనం చదువునాను.
ప్రతివాని ఖడ్గము వాని సహోదరుని మీద పడును.
ప్రతి వాని ఖడ్గము వాని సహోదరుని మీద పడును. మరి ఇది ఇంతకుముందు జరిగిందా? జరిగింది, మీ అందరికీ తెలుసు. గిద్యోను సందర్భంలో 300 కుండలు పట్టుకొని 100 మందిని 100 మందిని డివైడ్ చేసి పోయినప్పుడు వాళ్ళు ఇజ్రాయేల్ వస్తున్నారు, గిద్యోనుకు జయము, యెహోవాకు జయమని కేకలు విని అనేక మంది సైన్యం వస్తున్నారని చెప్పి వాళ్ళు వాళ్ళే ఒకరినొకరు పొడుచుకోవడం అనేటువంటిది జరిగింది. పిచ్చి ఎక్కి పొడుచుకుంటారంట. ఇదే విధానము రెండో దిన వృత్తాంతములు 20:23 చూన్నాను. రెండవ దిన వృత్తాంతములు 20:23 ఒకసారి చూద్దాం.
అమ్మోనీయులను, మోయాబీయులను, శేయీరు మన్య నివాసులను
అమ్మోనీయులను మోయాబీయులను శేయీరు మన్య నివాసుల్లో
బొత్తిగా చంపి నిర్మూలం చేయవలెనని పొంచి ఉండి వారి మీద పడిరి.
బొత్తిగా చంపి నిర్మూలన చేయవలనని పొంచి ఉండి వారి మీద పడిరి.
తరువాత
తరువాత
వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తరువాత తమలో ఒకరినొకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి.
వారు శేయీరు కాపరస్తులను తడముట్టించిన తర్వాత తమలో ఒకరినొకరు చంపుకుంటకు మొదలుపెట్టి. ప్రేమైనటువంటి దేవుని సంగమా, ఈ వచ్చినటువంటి 6 దేశాల వాళ్ళు వాళ్ళే వాళ్ళను వాళ్ళే, జర్మనీ వాడు టర్కీ వాడిని పొడిస్తే, టర్కీ వాడు ఐగుప్తు వాడిని పొడిస్తే, ఐగుప్తు వాడు ఇరాన్ వాడిని పొడిస్తే, ఇలా ఒకరినొకరిని పొడుచుకుంటూ, అంటే ఇదేం కొత్త కాదు. ఎందుకంటే మనకు ప్రసంగి 1:9లో ఉంటుంది, మునుపు జరిగినదే మరలా జరుగును. అలాగే ప్రసంగి 3:15లో కూడా ఇదే మాట ఉంటుంది, ఆకాశం కింద జరిగేటువంటిది, ఆకాశం కింద జరిగేటువంటి ఏది కూడా క్రొత్తది కాదు, మునుపు జరిగిందే మరలా జరుగుతుంది అనేటువంటి మాట ప్రసంగి గ్రంథంలో 2 చోట్ల మనం చూస్తాం. అలాగే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రోజు ఐగుప్తు నుంచి బయలుదేరినటువంటి ఆ ఇజ్రాయేలీలందరినీ ఏ విధంగా కాపాడాడో, ఇప్పుడు రష్యా ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేసినప్పుడు కూడా అలాగే మొదట భూకంపం జరగాలి, రెండవది ఖడ్గంతో దండిస్తాడు, మూడవది ప్రతివాడు తన సహోదరుని చంపును. అలాగే నాలుగవది 38వ అధ్యాయం 22వ వచనం అన్నీ చూద్దాం ప్రేమటువంటి దేవుని సంగమా. 38 తెగులు, నాలుగవది తెగులు, 5 కంటిన్యూషన్ చేయను.
తెగులు పంపి హత్య కలుగజేసి అతని మీదను అతని సైన్యపు వారి మీదను అతనితో కూడిన జనములనేకుల మీదను ప్రళయమైన వానను
హత్య కలుగజేసి అతని మీదను అతని సైన్యపు వారి మీదను అతనితో కూడిన జనముల అనేకముల మీదను ప్రళయమైన వాన, అంటే ఆ రోజు నోవాహు కాలంలో ఎలాంటి వర్షం పడిందో అలాంటి వర్షం మరలా కురవబోతుంది. ఇది 5వ పాయింట్. నెక్స్ట్, పెద్ద వడగండ్లను.
పెద్ద వడగండ్లను అగ్ని గంధకములను
పెద్ద వడగండ్లు అంటే ప్రేమటువంటి దేవుని సంగమా, యెహోషువ 10:11లో ఉంటుంది మనకు. ఆ యుద్ధం చేసేటువంటి టైంలో అనేక మంది వడగండ్ల చేత చంపబడతారు. అలాంటి వడగండ్ల వర్షం మళ్ళా కురవబోతుంది. అలాగే ఏడవది అగ్ని గంధకములను.
అగ్ని గంధకములను.
సొదొమ గొమొర్రా పట్టణాలను ఎలాగైతే నాశనం చేశాడో అగ్నిగంధకాలతోటి, ఈ అగ్నిగంధకాలు మరలా కురవబోతున్నాయి. ఈ 7 మార్గాల ద్వారా యెహోవా దేవుడు మరి ఇజ్రాయేలును రక్షిస్తాడు. ఇజ్రాయేలీలు ఒక్కడు కూడా బయటికి రాడు. ప్రేమటువంటి దేవుని సంగమా, తన ఇల్లు వదిలిపెట్టి బయటికి రాడు. యెహోవా దేవుడే వారి పక్షమున యుద్ధం చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలా యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఇక వచ్చినటువంటి రష్యా సైన్యానికి కానీ, రష్యా అధ్యక్షుడికి కానీ, అలాగే మిగిలినటువంటి మిత్ర దేశాల వాళ్ళకి కానీ అసలు అంతు చిక్కదు. వీళ్ళు ఇస్రాయేలీలు ఒక్కడు కూడా బయటికి రాలేదు. కానీ మన సైన్యమంతా వాళ్ళు వాళ్ళే పిచ్చెక్కి పొడుచుకుంటున్నారు, మరి ఇంత తెగులు రావడం ఏంటి, అగ్నిగంధకాలు కురవడం ఏంటి, అలాగే వర్షం రావడం ఏంటి, వర్షం వస్తే అగ్నిగంధకాలు రాకూడదు, అగ్నిగంధకాలు వస్తే వర్షం రాకూడదు, తెగులు, మరి కరోనా లాంటి తెగుళ్ళు ఇలా రావడం ఏంటి, ఇంతమంది చనిపోతున్నారే అనేటువంటి దిగులు చెంది ఇక రష్యా అధ్యక్షుడు యుద్ధం వద్దు ఏమొద్దు, యుద్ధాన్ని నేను నిలిపివేస్తున్నాను, కాబట్టి సైన్యం అంతా వెనక్కి వచ్చేయండి అని చెప్పడం జరుగుతుంది ప్రేమటువంటి దేవుని సంగమ. అలాంటి సందర్భంలో మరి అక్కడ ఇజ్రాయెల్ కొండల మీద చనిపోయినటువంటి వారి శవాలను పాతి పెట్టడానికి 7 నెలల సమయం పడుతుందంట ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. 39:12 ఒకసారి చూద్దాము.
దేశమును పవిత్రపరచుచు ఇశ్రాయేలీయులు 7 నెలలు వారిని పాతిపెట్టుచుందురు.
దేశమును పవిత్రపరచు ఇశ్రాయేలీలు 7 నెలలు వారిని పాతి పెట్టుచుందురు. మరి అక్కడ ఇజ్రాయెల్ కొండల మీద చనిపోయినటువంటి వారిని అందరినీ పాతి పెట్టడానికి 7 నెలలు పడుతుందంట ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. అలాగే వారు తెచ్చినటువంటి అంబులు, విల్లులు వాటన్నిటిని తగలబెట్టడానికి 7 సంవత్సరాల కాలం పడుతుందంట ప్రేమటువంటి దేవుని సంగమ. 39:10 వచనం ఒకసారి చూడనా.
వాటి వలన 7 సంవత్సరములు
వాటి వలన
9, 9 నుండి అవుతాం. ఇశ్రాయేలీయుల పట్టణములలో నివసించువారు బయలుదేరి కవచములను, డాళ్లను, కేడెములను, విండ్లను, బాణములను, గదలను, ఈటెలను తీసుకొని పొయ్యిలో కాల్చుదురు.
ఇశ్రాయేలీల పట్టణంలో నివసించి వారు బయలుదేరి కవచములను, డాళ్లను, కేడములను, విండ్లను, బాణములను, గదలను, ఈటలను తీసుకొని పొయ్యిలో కాల్చుదురు.
వాటి వలన 7 సంవత్సరములు
వాటి వలన 7 సంవత్సరములు అగ్ని మండును.
అగ్ని మండును.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి నీళ్లు కాబట్టుకుంటారో వంట చేసుకుంటారో మనకైతే తెలియదు, కానీ 7 సంవత్సరాలు ఈ మిత్ర దేశాల వాళ్ళు తెచ్చినటువంటి ఆ వస్తువులతోటి వాళ్ళు మంట మండించుకుంటూ జీవిస్తారంట. మరి ఇంతటి ఘోరమైనటువంటి యుద్ధం జరిగినటువంటి సమయంలో ఇక ప్రపంచమంతా కూడా ఏంటిది, ఇశ్రాయేలీలో ఒక్కడు బయటికి రాలేదు, కానీ అంత సైన్యం ఎలా చనిపోయారని చెప్పేసి 38:23 ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా.
38:23.
23,
నేను యెహోవానై ఉన్నానని
నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు అనేకులు తెలుసుకున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరచుకొని వారి ఎదుట నన్ను తెలియపరచుకుందును.
అన్యజనులు అనేకులు తెలుసుకొనున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరచుకొని వారి ఎదుట నన్ను తెలియపరచుకొందును.
ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ యుద్ధం జరిగిన తర్వాత ఇక ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల వాళ్ళు ఇజ్రాయేలీల దేవుడే నిజమైనటువంటి దేవుడు. ఒక వ్యక్తి కూడా బయటికి రాకుండా ఈ వర్షాలు కురవడం, కొండ చర్యలు విరిగి మీద పడ్డము, మరి తెగుళ్ళు రావడము, మొత్తము రష్యా, ఇరాన్, జర్మనీ, టర్కీ, ఐగుప్తు సైన్యం అంతటిని కూడా సర్వనాశనం చేసేటట్టు చేశాడు. కాబట్టి ఆయనే నిజమైన దేవుడని అన్యజనులందరూ తెలుసుకుంటారంట. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఇది నేను చెప్పుతున్నటువంటి మాట కాదు ప్రియ సహోదరులారా. రష్యా ఎప్పుడైతే ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేస్తుందో ఇక కాలం అతి సమీపమైంది. అలాగే ఇజ్రాయేలీలందరూ అక్కడికి ఇజ్రాయెల్ దేశం వెళ్ళారా? అక్కడ వాళ్ళకు నెమ్మది లభించిందా? అతి త్వరలో ఇజ్రాయెల్ మీదకి రష్యా దండయాత్ర చేయబోతుంది. కాబట్టి జాగ్రత్త పడండి. రక్షణ లేనటువంటి వారులారా, ఈ సమయమే మనకు మంచి సమయము. మరి మనం మన పాపాలను ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తిస్మం చేసుకొని రక్షణలో కొనసాగాలని తెలియజేస్తున్నాను ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఈ సందర్భంలో ఇక ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల వాళ్ళందరూ కూడా యుద్ధాలు జరిగితే ఇక మనము బ్రతకలేము, ఏంటిది ఇంత ఘోరమైనటువంటి యుద్ధమా, వద్దే వద్దు, ఇశ్రాయేలీయుడు ఒక్కడు కూడా చనిపోలేదు, ఒక్కడు కూడా బయటికి రాలేదు, కాబట్టి దేవుడు ఉగ్రరూపం దాల్చాడు, కాబట్టి ఇక యుద్ధాలు జరగకూడదు అంటూ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఇక ధర్నాలు, రాస్తారోకాలు రకరకాలుగా చేస్తూ ఉంటారు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మమ్మల్ని అందరినీ పరిపాలించడానికి ఒక ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్యము, అధ్యక్ష పరిపాలన ఇలా ఉన్నాయి కదా మనకు, రాజరికము ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కానే కాదు, ఎవడో ఒకడే ప్రపంచాన్ని అంతా పరిపాలించండి అంటూ రోడ్లు ఎక్కుతారు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల వాళ్ళందరూ. అలాంటి సందర్భంలో అమెరికా దగ్గరికి వెళ్ళి నువ్వే పెద్దన్నావు కదా మాకు పరిపాలించరా బాబు అంటే నా చేత కాదు, నా అంతర్గత కలహాలతోటి నేను కొట్టుమిట్టాడుతున్నానని అమెరికా వాడు అంటాడంట. రష్యా దగ్గరికి వెళ్ళి నువ్వు పరిపాలించు, నేను రెండో అతిపెద్ద దేశాన్ని అంటున్నావు కదా, నువ్వు పరిపాలించు అంటే నా వల్ల కూడా కాదు, నిన్న ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేసినప్పుడే దేవుడు నా నడ్డి విరిచేశాడు, నా చేత కాదు అంటాడు. అలాంటి సందర్భంలో ప్రపంచ ప్రభుత్వాన్ని, ప్రభుత్వమును స్థాపించడానికి రాబోతున్నటువంటి ప్రపంచ ప్రభుత్వ స్థాపన ఎవరో, మరి ఏం జరగబోతున్నదో ఇక చాలా సమయం అతి సమీపంగా ఉన్నది. ప్రపంచ ప్రభుత్వాన్ని స్థాపించడానికి కొందరు రాబోతున్నారు. వారు ఎవరు ఏమిటి అనేటువంటిది వచ్చే వారం చర్చించుకుందాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మరి బైబిల్ దగ్గర పెట్టుకొని వినవండి, అన్ని లేఖనాలను పరిశీలించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం వివరించాలంటే సమయం ఎక్కువ అవుతుంది, కొంతమంది విసుక్కుంటున్నారు కాబట్టి తక్కువ సమయంలోనే మీకు కొంత వివరించాలని తెలియజేస్తూ వివరించాలనే కోరికతో వచ్చి ఉన్నాను. మరి వచ్చే వారము ఆ రాబోయేటువంటి ప్రపంచ ప్రభుత్వం ఏమిటి, ప్రపంచాన్ని పరిపాలించడానికి వచ్చేటువంటి ఆ ప్రభుత్వం స్థాపించబోయేది ఎవరు, ఏంటి అనేటువంటిది వచ్చే వారం చూద్దాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలండి.